ఒకప్పుడు సీరియల్స్లో రఫాడించిన నటి, నిర్మాత yata naveena ఇప్పుడు సోషల్ మీడియాలో తన ఇద్దరు కుమారులతో కలిసి రీల్స్, వీడియోస్ చేస్తూ హడావిడి చేస్తుంది. ఆమె భర్త యాటా సత్యనారాయణ దర్శకుడిగా రాణిస్తున్నాడు. ఇటీవలే రజాకార్ సినిమాకు దర్శకత్వం వహించాడు. తాజాగా నవీన ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చింది. నా చిన్నప్పటి నుంచి అమ్మ ఎన్నో కష్టాలు పడింది. చీరలు అమ్ముతూ, మిషన్ కుడుతూ పోషించింది. నేను షూటింగ్కి వెళ్తే నా పిల్లల్ని మా అమ్మే చూసుకుంది. నిజానికి నేను యాక్టింగ్ ఫీల్డ్లోకి ఇష్టంగా రాలేదు. పరిస్థితుల వల్ల డబ్బు కోసం సినిమాల్లోకి వచ్చాను. అప్పట్లో సినిమా ఛాన్సులు రావాలంటే ఫోటోషూట్ చేయించుకుని అవి పట్టుకుని తిరిగేవాళ్ళం. దానికోసం మా అమ్మ తన దగ్గర ఒకే ఒక బంగారు నగను అమ్మేసి నన్ను ఫోటోలు తీయించింది. వీరి వీరి గుమ్మడి పండు, కాదంటే అవుననిలే సినిమాల్లో హీరోయిన్గా చేశాను. ఇంకో రెండు సినిమాల్లో కథానాయికగా చేశాను. కానీ రిలీజ్ కాలేదు. త్రిశూలం సీరియల్ చేస్తున్నప్పుడు నాకు యాక్టింగ్ సరిగ్గా రావటం లేదని డైరెక్టర్ సత్యనారాయణ సెట్లో అరిచేశాడు. ఏడ్చి వెళ్ళిపోయాను. అలా మా మధ్య పరిచయం ఏర్పడింది. ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. నాకు బంగారం అంటే చాలా ఇష్టం. కిలో బంగారం ఉండాలని టార్గెట్ పెట్టుకున్నాను. ఇప్పటికే కిలో దాకా గోల్డ్ జమ చేశాను. ఒకసారి మేము పీకలోతులో కష్టాల్లోకి వెళ్ళిపోయాము. ఓ సీరియల్ తీసేందుకు డెబ్బై లక్షల దాకా ఖర్చు చేశాం. అగ్రిమెంట్స్ దగ్గర తేడా రావడంతో వంద ఎపిసోడ్లకే ఆ సీరియల్ ఆపేశాం. ఇరవై లక్షలు కూడా వెనక్కు రాలేదు. యాభై లక్షలు నష్టం రావడంతో మా దగ్గర ఉన్న భూమి అమ్మేసి అప్పులు తీర్చేశాం. మళ్ళీ ఒక్కో మెట్టు ఎక్కుతూ ఈ స్థాయికి వచ్చామని పేర్కొంది.